హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to ABR VLOGS YouTube channel అండి. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో కొంచెం ముఖ్యమైన అప్డేట్స్ తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే హోంగార్డ్ కేసు మళ్ళీ వాయిదా పడడం జరిగింది. యాక్చువల్లీ ఈరోజు జడ్జిమెంట్ అనుకున్నాము, కాకపోతే అది మళ్ళీ వాయిదా పడింది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, హోంగార్డ్ కేసు అనేది ఇప్పట్లో తేలదు. ఈ కానిస్టేబుల్ ట్రైనింగ్ పూర్తయి నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చినా కూడా అది అలాగే రన్ అవుతూ ఉంటుంది. మేబీ ఇప్పట్లో అసలు తేలకపోవచ్చు. ఎందుకంటే ఒకరోజు బోర్డు మంచి పాయింట్స్ ఇస్తుంది, ఒక పక్క హోంగార్డ్స్ మంచి పాయింట్స్, అంటే రెండు ఒక వాయిదాలో అది ఒక వాయిదాలో అది వాయిదా పడుతూనే ఉంది. అది జడ్జిమెంట్ ఇప్పట్లో వచ్చేటట్టు లేదు. సో దాని గురించి ఎవరు ఏం పట్టించుకోవద్దు కానిస్టేబుల్ అభ్యర్థులు అయితే. నెక్స్ట్ మీ ప్రొసీజర్లో మీరు మీ ట్రయల్స్లో మీరు ఉండండి. అలాగే ఇప్పుడు ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే నెక్స్ట్ ప్రాసెస్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనుకున్నాం కదా, దీనికన్నా ముందు కొంతమంది చెప్పారు ఆల్రెడీ ఎస్బీ ఎంక్వైరీ స్టార్ట్ అయింది అనేసి. అదంతా ఫేక్ అండి. అది ఎటువంటి నేను అప్పుడే కూడా చెప్పాను, ఎప్పటికైనా ఎస్బీ ఎంక్వైరీ అనేది సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత మెడికల్ తర్వాత అవుతుంది. కంప్లీట్గా నువ్వు ఒక పర్ఫెక్ట్గా జాబ్ సెలక్షన్ అయిన క్యాండిడేట్ని మాత్రమే ఎస్బీ ఎంక్వైరీ చేస్తుంది. అతను ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళేసి మీ సర్టిఫికేట్స్ సబ్మిట్ చేసిన తర్వాత అవి ఒరిజినల్స్ ఏవి ఎంతవరకు కరెక్ట్ అనేది మీ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ మొత్తం మీ క్రైమ్ హిస్టరీ కానీ ఏదైనా ఉంటే మొత్తం అందులో బయటపడుతుంది. అక్కడ ఎస్బీ ఎంక్వైరీ నడుస్తుంది. సో దాని గురించి జరుగుతుంది. కానీ ముందుగానే మీరు సెలెక్ట్ అవ్వకుండా ప్రిలిమ్స్ ఎగ్జామ్ తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ తర్వాత చేయొచ్చు కదా ఎస్బీ ఎంక్వైరీ అంటే, అది కాదు కదా. సో సెలెక్టెడ్ క్యాండిడేట్స్ అంటే ఇందులో కూడా ఇది కూడా పూర్తిగా నువ్వు ట్రైనింగ్ వెళ్ళేంత వరకు నువ్వు ఇంకా పూర్తి సెలక్షన్ కానిస్టేబుల్ కాదు, జస్ట్ ఎగ్జామ్లోకి సెలెక్ట్ అయిన వాడివి అంత మాత్రమే. ఇంకా నీకు వెరిఫికేషను అండ్ అలాగే మెడికల్ ఉంది. సో ఈ రెండు కంప్లీట్ అయిపోతేనే నీకు ఎస్బీ ఎంక్వైరీ నడుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, అదొకటి. అది కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఒక పక్క విజయనగరం ఎస్పీ గారు ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది. రేపటి నుంచి అంటే I mean 20th August నుంచి మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగబోతుంది, స్టార్ట్ అవుతుంది. అంటే ఆ రోజు ఒక రోజు జరగచ్చు, ఎక్కువ రోజులు జరగచ్చు. ఎందుకంటే అక్కడ ఆ గ్రౌండ్లో వేసిన వాళ్ళు దాదాపు 750 మంది ఉన్నారంట. కాకపోతే ఒక రోజు రెండు రోజులు జరగచ్చు, కంటిన్యూగా చేయొచ్చు, లేదా ఒకే రోజు ఫినిష్ చేయొచ్చు. అది చెప్పలేం, మనం చెప్పలేం ఎన్ని రోజులు జరుగుతుందో కూడా మన పరిధిలో లేదు. ఎందుకంటే ఒక్కో జిల్లాలో ఎక్కువ మంది క్వాలిఫై అవుతారు, ఒక్కో జిల్లాలో ఎక్కువ మంది తక్కువ మంది ఉన్నారు. ఒక్కో జిల్లా ఒక్కొక్కసారి స్టార్ట్ చేస్తుంటుంది. ఒకసారి అది అన్నీ ఒకే జిల్లాలో జరగాలని లేదు. సర్టిఫికేట్ ఎవరి యూనిట్ ఆఫీసర్ వాళ్ళకి ఆ యూనిట్ ఆఫీసర్ ఓన్ డెసిషన్స్లో ఉంటుంది. వాళ్ళకు డేట్స్ ఇచ్చింటారు, ఈ డేట్స్ లోపల కంప్లీట్ చేయమని ఆ డేట్స్లోనే జరుగుతూ ఉంటాయి. అలాగే మనకి ఇప్పుడు రేపటి నుంచి 20th నుంచి విజయనగరంలో స్టార్ట్ అవ్వడం జరిగింది. మిగతా జిల్లాలో ఏమైనా అప్డేట్స్ వస్తే నేను మీకు అప్డేట్ చేస్తాను. ఆటోమేటిక్గా మీరు కూడా అలర్ట్గా ఉండండి. ఏ జిల్లాకు ఆ జిల్లాకి సర్టిఫికేట్స్ని రెడీ చేసుకుని ఉండాలి. ముఖ్యంగా సర్టిఫికేట్స్ గురించి డౌట్ పడుతున్నారు. సర్టిఫికేట్స్ ఏవైతే ఈవెంట్స్ తీసుకెళ్ళింటారో అవి మాత్రమే మీరు సబ్మిట్ చేస్తే సరిపోద్ది. మీరు డిగ్రీ క్వాలిఫికేషన్ పెట్టి ఉండి ఓడి లేకున్నా కూడా నో ప్రాబ్లం. డిగ్రీ క్వాలిఫికేషన్ పెట్టి ఉండి మీ దగ్గర ఒరిజినల్ డిగ్రీ సర్టిఫికేట్ లేకపోయినా నో ప్రాబ్లం అండి, పీసీ ఉంటే సరిపోతుంది. ఇది ఒక క్లారిటీ. అలాగే కొంతమంది ఇంటర్ వరకే పెట్టాం సార్, డిగ్రీ పెట్టలేదు, కానీ డిగ్రీ తీసుకెళ్లాల్సిన పని లేదు కదంటే అవసరం లేదండి. మన కానిస్టేబుల్ ఇంటర్ క్వాలిఫికేషన్తోనే మనం అప్లై చేసుకోవడం జరిగింది కాబట్టి ఇంటర్ వరకు మీరు సబ్మిట్ చేస్తే వాటినే మనకి ఎంక్వైరీ చేస్తారు, అవే తీసుకుంటారు, ఎలిజిబిలిటీ తీసుకుంటారు. మీరు డిగ్రీ కావాలనుకుంటే మళ్ళీ మీరు ఎస్ఐకి అప్లై చేసినప్పుడు మళ్ళీ అప్పుడు తీసుకెళ్తే ఓకే, కానీ ఇప్పుడేం డిగ్రీతో పని లేదు మనకి. రిమైనింగ్ ఇంకా కొన్ని సర్టిఫికేట్స్ కొన్ని మిస్టేక్స్ ఉన్నాయనేసి కొన్ని అలా చెప్తున్నారు. మీకు ఆల్రెడీ మిస్టేక్స్ ఉన్నా లేకున్నా ఈవెంట్స్కి అయితే ఎలిజిబుల్ చేశారు కదండి, ఆ ఈవెంట్స్కి ఏవైతే ఎలిజిబుల్ చేశారో సేమ్ సర్టిఫికేట్స్తో మళ్ళీ మీరు వెరిఫికేషన్కి అటెండ్ అవ్వాలి. కాకపోతే ఇక్కడ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్ని తీసేసుకుంటారు. అలాగే ఇంకో డౌట్ ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ డౌట్, అసలు సర్టిఫికేట్ వెరిఫికేషన్ మాకు ఎక్కడ జరుగుతుంది అని డౌట్ అడుగుతున్నారు. అంటే ఒక జిల్లా వాళ్ళు నాన్ లోకల్ వాళ్ళు సెలెక్ట్ అయిన, నాన్ లోకల్ జిల్లాలో సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ అయితేనేమి, నాన్ లోకల్ గ్రౌండ్లో ఈవెంట్ చేసిన వాళ్ళ అయితేనేమి చెప్తున్నాను అండి, క్లారిటీ ఇస్తున్నాను. నువ్వు ఎగ్జామ్ ఎక్కడ రాసినా సంబంధం లేదు, గ్రౌండ్ ఎక్కడైతే వేసావో, ఈవెంట్స్ ఫిజికల్ టెస్ట్ ఎక్కడైతే అటెండ్ అయ్యావో ఆ జిల్లాలోనే నీకు రిమైనింగ్ ప్రాసెస్ జరుగుతుంది. Remaining process means certificate verification, అలాగే మెడికల్ టెస్ట్. నెక్స్ట్ ఆ రెండింటి తర్వాత నీకు ట్రైనింగ్ వెళ్ళే ముందు మాకు ఒక అగ్రిమెంట్స్ తీసుకుంటారు. 5,000 రూపాయల బాండ్స్, ఇవి 100 రూపీస్ బాండ్స్తో కొంచెం సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో దగ్గర మనం అయితే మ్యాటర్ అంతా టైప్ చేయించుకొని దాని మీద సైన్ చేసి మనం ట్రైనింగ్ వెళ్ళే ముందు ఫొటోస్, టెంపరీ ఐడి కోసం ఫొటోస్ అవన్నీ ఇచ్చేస్తాం. వాటి పర్పస్ మాత్రము మనం ఏ జిల్లాలో సెలెక్ట్ అయింటామో, ఏ జిల్లాలో మనం భర్తీ అయింటామో, పోస్టింగ్ భర్తీ అయింటామో అక్కడ మనకి అది ఆ ప్రాసెస్ జరుగుతుంది. ఇది సర్టిఫికేట్ వెరిఫికేషను, మెడికల్ టెస్ట్ మాత్రం నువ్వు ఎక్కడైతే ఈవెంట్స్ వేసి ఉంటావో ఈవెంట్స్ వేసిన జిల్లాలోనే నీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. అక్కడికే వెళ్ళాలి. నువ్వు ఈవెంట్స్ చేసిన గ్రౌండ్ ఉన్న డిపిఓకే, జిల్లా డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్కే వెళ్తే అక్కడ జరుగుతుంది. అక్కడ ఎంతమంది అయినా వేసి ఉండొచ్చు. కొన్ని కొన్ని ఇన్స్టిట్యూట్ల దగ్గరలో ఉన్న జిల్లాలో ఎక్కువ మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. అక్కడ ఎక్కువ మంది 1000 మందికి పైనే ఉంటారు. 1000 మంది అక్కడ అటెండ్ అవ్వాల్సిందే. వాళ్ళు మీ దగ్గర నుంచి సర్టిఫికేట్స్ కలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఎక్కడ సెలెక్ట్ అంటారో ఆ డిపిఓలకి, ఆ కమిషనరేట్లకి వాళ్ళు సర్టిఫికేట్స్ పంపిస్తారు. మీరు ట్రైనింగ్ వెళ్ళొచ్చు లోపు కానీ, మామూలుగా ట్రైనింగ్ వెళ్ళే ముందైనా కానీ వాళ్ళు మీరు ఎక్కడెక్కడ సెలెక్ట్ అంటారో మీ సర్టిఫికేట్స్ మీ డిపిఓలకి, మీరు సెలెక్ట్ అయిన డిపిఓలకి పంపించడం జరుగుతుంది. మీరు నాన్ లోకల్ సెలెక్ట్ అయితే నాన్ లోకల్ పంపిస్తారు. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను కడపలో ఈవెంట్స్ చేశాను, కడపలో మెడికల్ టెస్ట్ అయిపోయింది, కడపలోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది. కాకపోతే నేను సెలెక్ట్ అయింది విజయవాడ సిటీకి. నేను ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత ట్రైనింగ్ కంటే ఒక వారం ముందు విజయవాడ వాళ్ళు మనకి విజయవాడలో నాకు కాల్ చేశారు. ఏది సర్టిఫికేట్ ఇవి కొన్ని సబ్మిట్ చేసుకుంటారు అగ్రిమెంట్స్, అవి ఫామ్స్, కొన్ని ఫొటోస్ తీసుకొని. అప్పుడు మనం ఫొటోస్ అవి తీసుకెళ్ళినప్పుడు కొంచెం మన చేత సైన్లు చేయించుకుంటారు. కొంచెం ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత ఇచ్చే మనకి ఏమైనా ఇస్తే చిన్న చిన్న పేపర్స్ కానీ అవి తీసుకెళ్ళేసి మనం అక్కడ ఐడి కార్డు కోసం మనం అప్లికేషన్ ఫిల్ చేస్తాము. ఫిల్ చేసిన తర్వాత ఒక 1 వీక్లో మనకు ట్రైనింగ్ కాల్ చేయడం జరుగుతుంది, లేదా మెసేజ్ రావడం జరుగుతుంది. ఈ టెంపరీ మన ఫొటోస్ ఇవి ఇచ్చింటాం కదా ఐడి కార్డు, అప్పుడు మనకు ఐడి కార్డు ఆల్రెడీ మనం ట్రైనింగ్ వెళ్ళే రోజుకి ప్రింట్ అయ్యి వస్తాయి. అప్పుడు మనకు ఆ ఐడి కార్డు మన మీ నేమ్ మీద టెంపరీగా మన సివిల్ డ్రెస్లోనే ఐడి కార్డు ఇస్తారు. టెంపరీగా అది ట్రైనింగ్ వరకు మనకు పనికి వస్తుంది. సో ఈ మనం సెలెక్ట్ అయిన జిల్లాలో నాకు విజయవాడలో జరిగింది ఏంటంటే ఇది 100 రూపీస్ బాండ్స్ అగ్రిమెంట్స్ ఉంటాయి. ఇప్పుడు నువ్వు ట్రైనింగ్లో నువ్వు జాబ్ వద్దని అక్కడి నుంచి రావాలంటే నువ్వు ట్రైనింగ్ మధ్యలో వచ్చిన, నువ్వు ఏదైనా ట్రైనింగ్ మధ్యలో నీకేమన్నా అయినా గవర్నమెంట్ ఇది బాధ్యత. అంటే I mean ఇప్పుడు ఏదైనా ఆపరేషన్ చేసే ముందు మనం సైన్ చేస్తాం కదా, అట్లా ట్రైనింగ్ సెషన్లో మనకి ఏమైనా అయినా కూడా అట్లా కొన్ని తీసుకుంటారు, అంటే అగ్రిమెంట్స్ లాగా తీసుకుంటారు. సో అవన్నీ ఫార్మాలిటీస్ ఫిల్ చేయడానికి ఒక 1 వీక్ ముందు అలా పిలుస్తారు, ఏ జిల్లాలో అయితే సెలెక్ట్ ఉంటో ఆ జిల్లాలో. అదైన తర్వాత నువ్వు ట్రైనింగ్ వెళ్ళేది మాత్రం నువ్వు సెలెక్ట్ అయిన జిల్లా నుంచే. ఇప్పుడు విజయనగరం శ్రీకాకుళం వాళ్ళు నాన్ లోకల్ సెలెక్ట్ అయి ఉంటారు. నాన్ లోకల్ సెలెక్ట్ అయితే ఇప్పుడు విజయనగరం అబ్బాయి చిత్తూరులో సెలెక్ట్ అయ్యాడు అనుకోండి, చిత్తూరు డిపిఓకే వెళ్ళాలి. అక్కడి నుంచే ట్రైనింగ్కి అతనికి ఎక్కడైతే వాళ్ళ జిల్లా విజయనగరం డిటీసీ అయితే విజయనగరం వెళ్తాడు, ఎక్కడైతే అక్కడ ఆ జిల్లా వాళ్ళతోనే మిక్స్ అయ్యి వెళ్ళాలి, మీ జిల్లాతో సంబంధం లేదు. ఎవరైతే ఏ జిల్లాలో పోస్టింగ్ వచ్చిందో ఆ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచే ట్రైనింగ్ బయలుదేరుతారు. వాళ్ళకి ఇచ్చిన ట్రైనింగ్ సెంటర్స్కి వాళ్ళు అరేంజ్ చేసిన ఆర్టీసీ బస్సుల్లో మాత్రమే ట్రైనింగ్ వెళ్ళాలి, అక్కడి నుంచి కిట్లు తీసుకొని. ఓకేనా, ఇది ఒక క్లారిటీ. నెక్స్ట్ 20 ఆగస్ట్ నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. మెడికల్ టెస్ట్ కూడా ఇది అయిపోయిన వెంటనే మెడికల్ టెస్ట్ కూడా స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ రిజల్ట్ వచ్చిన 3 వీక్స్కి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. అలాగే నెక్స్ట్ 2 వీక్స్లో కానీ ఎప్పుడు మెడికల్ టెస్ట్ జరుగుతుంది compulsory. Next SB enquiry, medical test అంతా కంప్లీట్ అయిన తర్వాతే నీ పోస్ట్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఆ పర్సన్స్ని అందరినీ ఎస్బీ ఎంక్వైరీ చేస్తారు. ఇది కూడా నెక్స్ట్ మంత్లో ఉంటుంది. నెక్స్ట్ ట్రైనింగ్ కూడా నెక్స్ట్ మంత్ ఎండింగ్కి కానీ, ఎండింగ్ లోపు నెక్స్ట్ మంత్లో మ్యాక్సిమం ఎండింగ్ లోపు కానీ, లేదా అక్టోబర్లో ట్రైనింగ్ స్టార్ట్ అయిపోతుంది. మ్యాక్సిమం నెక్స్ట్ మంత్లోనే ఉంటుంది 99%, లేదంటే అక్టోబర్లో కన్ఫామ్గా ట్రైనింగ్ స్టార్ట్ అయిపోతుంది. ఆల్రెడీ ట్రైనింగ్కి సంబంధించిన ఎవరైతే ఇన్స్ట్రక్టర్స్ ఉంటారో, ట్రైనింగ్ ఇవ్వబోతారో ఆ హెడ్ కానిస్టేబుల్కి, కానిస్టేబుల్స్ అందరికీ ట్రైనింగ్ ఆఫీసర్లందరికీ ట్రైనింగ్ టీఓటీ కోర్స్ నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. యాక్చువల్లీ నేను కూడా వెళ్ళాల్సింది ఆ టీంలో, బై నేను పీరియడ్ తర్వాత లీవ్లో వెళ్ళడం వల్ల 3 డేస్ నా ప్లేస్లో వేరే వాళ్ళు వెళ్ళడం జరిగింది. బట్ నేను కూడా మళ్ళీ వాళ్ళని రీప్లేస్ చేస్తాను. మ్యాక్సిమం ఏదో ఒక ట్రైనింగ్ సెంటర్లో నేను ఖచ్చితంగా డ్యూటీ చేయడం జరుగుతుంది. ఈసారి మీకు ట్రైనింగ్ ఇచ్చే స్టాఫ్లో నేను ఉండడం జరుగుతుంది. ఎక్కడ ఒకవేళ వస్తే అక్కడ మీతో మీట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకేమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి, లేదా నాకు పర్సనల్గా వాట్సాప్ మెసేజ్ కానీ లేదా కామెంట్ కానీ చేయండి. మన వాట్సాప్ గ్రూప్ ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఇవ్వడం జరిగింది, వాట్సాప్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇన్స్టాగ్రామ్ ఉంది, టెలిగ్రామ్ ఉంది, ఎక్కడ మీరు మెసేజ్ చేసినా నేను రెస్పాండ్ అవుతూనే ఉంటాను. ఇంకా ఏమైనా డౌట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ గురించి కానీ, లేదా మెడికల్ గురించి కానీ, లేదా కొంతమంది ఫైనల్గా చెప్తున్నాను, లేజిక్ ట్రీట్మెంట్ పీఆర్కే ఇంకా టైం సరిపోని వాళ్ళకి, సరిపోదు అనుకునే వాళ్ళకి సరిపోదు. ఇంక ఇప్పటి నుంచి కొంచెం కాంప్లికేటెడ్ ఉంటుంది టైం, ఎందుకంటే ఆల్మోస్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టార్ట్ అయింది కాబట్టి మెడికల్ ఎప్పుడు జరుగుతుందో తెలియదు. ఇంకా లేసిక్ సెట్ అయ్యే వాళ్ళకి, అంటే ఓన్లీ స్టేట్ గవర్నమెంట్ జాబ్స్కి ప్రయత్నం చాలు అనుకునే వాళ్ళకి, కానిస్టేబుల్ ఎస్ఐ వరకు చాలు మాకేం ప్రాబ్లం అనుకునే వాళ్ళు రీసెంట్గా లేసిక్ చేయించుకుంటున్నారు. సైట్ ఉన్న వాళ్ళు, ఎంత ఉన్న సైటు దాదాపు -1 పైన ఎంత ఉన్నా కూడా లేసిక్ సైట్ చేయించుకుంటారు. అది జస్ట్ 24 అవర్స్ మాత్రం రికవరీ, ఫుల్ విజన్ వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. 24 అవర్స్ నువ్వు ఈరోజు చేయించుకున్నావు అంటే రేపటికల్లా సెట్ అయిపోతుంది మెడికల్కి, ఎల్లుండి మెడికల్కి వెళ్ళిపోవచ్చు, అంత క్విక్గా ఉంటుంది. రిజల్ట్ కూడా సేమ్ పిఆర్కే లాగా ఉంటుంది. కాకపోతే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి వెళ్ళడానికి కొంచెం ప్రాబ్లం, అంటే అక్కడ స్కాన్ చేస్తే తెలిసిపోతుంది కాబట్టి ఇక్కడైతే నో ప్రాబ్లం అసలుకి. ఇక్కడ స్కాన్ చేసిన ఇక్కడ స్కాన్లు ఉండవు, ఏముండవు, విజన్ టెస్ట్ ఉంటుంది జస్ట్, ఇక్కడ ఇబ్బంది ఏం లేదు. నేను ఆల్రెడీ చేయించుకుంది, నేను లేసిక్కే చేయించుకున్నాను 8 years back. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేస్తానని ఆశిస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.